యేసు, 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 హల్లెలూయా. మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలమున ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. భూమికి ఆకాశములకు మధ్యవర్తి అయి మనందరినీ కూడా ఆయన యందు ఏర్పరచుకున్న తండ్రిని నాతో పాటు ఎంతమంది స్తుతిస్తున్నారు? హల్లెలూయా, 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 హల్లెలూయా. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారముల యొద్ద ఉండుట నాకిష్టము. కీర్తనలు 84 మరి 10వ వాక్యం సెలవిస్తుందండి. దేవుడు ప్రేమా స్వరూపి అయి ఉండగా మరి ఆయనకు హీనతగా కల్పించే, అంటే ఆ ప్రేమకు ఆ దేవుడు మనల్ని ఎంచుకున్న దేవుడు ప్రేమలో నడువుడి, సత్యమునందు మరి నా మార్గములు వెతకండి, స్థిరపరచుకొనుడి అని చెబుతూ మనందరినీ కూడా ఏర్పరచుకున్న దేవుడిని హీనపరిచే ప్రతి ఒక్క క్రియలు, మాటలు, చేతలు అన్నీ కూడా మరి మన నుండి దూరమగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నీ ద్వారబంధము యొద్ద, నీ గడపల యొద్ద మాకు నాయన నివసించుట ఎంతో ధన్యకరము అయ్యా. కోపము, కలహములు, ద్వేషములు, భేదములు కలిగించే ప్రతి ఒక్క క్రియను కూడా నాయన క్రీస్తు నామమైన నీ కుమారుని ధన్యత కలిగిన నామమున లయపరుచుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సన్నుతింతుమో ప్రభో సదమలమగు భక్తితో, సన్నుతింతుమో ప్రభో సదమలమగు భక్తితో, కన్న తండ్రి కావుమా, కలుషము నెడబాపుమా, సన్నుతింతుమో ప్రభో సదమలమగు భక్తితో, సదమలమగు భక్తితో.
సదమలమగు భక్తి తండ్రి, పూర్ణాత్మతోటి, పూర్ణమైన మనస్సుతోటి, పూర్ణమైన బలముతోటి దేవా నిన్నే మరి భక్తితో ఆరాధింతుము తండ్రి. కన్న తండ్రి, మా యందున్న సమస్తమైన కల్మషమును నెడబాపుము తండ్రి. హల్లెలూయా, స్తోత్రములు నాయన.
నీతి సూర్య తేజమా, జ్యోతిరత్న రాజమా, పాతక జన రక్షక, పతిత పావన నామక, సన్నుతింతుమో ప్రభో సదమలమగు భక్తితో.
దేవుడు మనకు ఆపత్కాలమందు ఆయన మన ఆశ్రయము. యిర్మీయా గ్రంథం 17:17లో ఎంత చక్కటి వాక్యం అండి. ఆపద అనేది ఎంతటి భయాన్ని కలుగజేస్తుందండి. లోకంలో ఎంతగా తల్లడిల్లిపోతాం చెప్పండి. ఆ సమయమునందు మనం ఎప్పుడు కూడా నాకొకరు తోడుంటే బాగుండి, ఈ సమయంలో నన్ను ఈ ఆపద నుంచి గట్టించేవారు ఎవరు అని ఎప్పుడు కూడా మానవ హృదయములు మనము తత్తరిల్లుతూ ఉంటాం. అవునా? మరి ప్రభు ఏమంటున్నారో చూడండి, నేనే మీకు ఆశ్రయమును, భయమే అవసరం లేదు, మీ ఆపద అనే ఆ సమయమునందు నన్ను ఆశ్రయించుడి, నేను మిమ్ములను ఆ ఆపద నుంచి బయటకు తీసుకువచ్చే మార్గాన్నై ఉన్నాను, శక్తినై ఉన్నాను అని మనకు మరి ఎంతో నిబ్బరంతో ఉండటానికి సహాయపడుతున్నారు. అవునండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యెహోవా ఎల్షడాయి, సర్వశక్తి కలిగిన దేవుడను నేను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితులుగా ఉండమని దేవుడు మనల్ని కోరుకుంటున్నారండి కదా.
అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా, మా కరములను జోడించి మేము మహిమా పరచేము. అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా,
మన కరములను జోడించి మనము మన దేవుణ్ణి మహిమపరచదమని దేవునికి కూడా మనం మరి తెలియచేసుకుందామండి.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు. స్తుతులకు పాత్రుడా, స్తుతి చెల్లించదం, నీ నామమెంతో గొప్పది, మేమారాధింతుము.
హల్లెలూయా. నీ నామము వంటి నామము మరి ఇంకదేని అందుంది? ఏ నామముకు ఆ మహిమ ఉంది? ఏ నామమునకు ఆ శక్తి ఉంది అని మేము ఆరాధించుదాము తండ్రి. స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయములో కొన్ని వాక్యాలు చూస్తూ ఉంటే ఆయన మనతోటి నివాసం ఏర్పరచుకొని ఉన్నారంటండి. ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలయ్యుందురు. దేవుడు మరి తానే వారి దేవుడయ్యుండి వారికి తోడయ్యుండి ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
ఇక భయమే లేదు, దిగులే లేదు, నీ సన్నిధిలో మేముంటే చాలు. ఇక భయమే లేదు, దిగులే లేదు.
ఎందుకంటే వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. హెబ్రీయులకు రాసిన 10వ అధ్యాయము 23వ వాక్యం కూడా మనకు ఆయన ఎంతటి నమ్మదగినవాడు, వాగ్దానము చేసినవాడు ఎంత నమ్మదగిన వాడంటే తన ప్రాణమును సమస్తమును మనకు ఇచ్చినవాడు. కాబట్టి మరి ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. స్తోత్రములు దేవా, స్తోత్రములు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.